శ్రీమాత్రే నమః. చాలా కాలంగా అంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి నారాయణీయం చదువుకుంటే ఉపశమనం కలుగుతుంది. ప్రత్యేకించి ఈ దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందడానికి నారాయణీయం చదవమని పెద్దవారు చెప్తూ ఉంటారు. అయితే ఇన్ని శ్లోకాలని చదవలేనటువంటి వారు అష్టమ దశకంలో 13వ శ్లోకాన్ని 108 సార్లు చొప్పున ఒక మండలం రోజులు చదివినట్లయితే వారు ఆ దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని పరమాచార్యుల వారు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ప్రస్తావించారు. కాబట్టి ఆ శ్లోకం ఏమిటన్నది ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అస్మిన్ పరాత్మన్ ననుపాద్మకల్పే త్వమిత్థ ముత్థ పితపద్మయోనిః అనంత భూమా మమరోగరాశిం నిరుంధి వాతాలయ వాసవిష్ణోః. ఈ శ్లోకాన్ని మండలం రోజులు 108 సార్లు చొప్పున చదివినట్లయితే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనాన్ని పొందవచ్చు అని పరమాచార్యులు వారు చెప్పారు. శ్రీమాత్రే నమః.